Hi friends, welcome to Kushi YouTube Chanal. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకి రైతు రుణమాఫీకి సంబంధించిన ప్రత్యేకమైన అప్డేట్స్ మరియు అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరియు అదేవిధంగా మన సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకమైన అంశాలను అయితే నెలకొల్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ అమౌంట్ అనేది జమ అవుతుందా లేదా, అసలు ఈ రైతు రుణమాఫీ ఎలాంటి అప్డేట్స్ ద్వారా రమ జమ అవుతుందన్న విషయంపై అయితే క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఈ రైతు రుణమాఫీ జమ కావాలంటే ఏం చేయాలి, అసలు ఈ రైతు రుణమాఫీ పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది జమ అవుతుందా లేదా అన్న విషయంపై అయితే మన సీఎం చంద్రబాబు గారు అయితే క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాలను వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ కావాలంటే ఏం చేయాలి, అసలు ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది పడుతుందా లేదా అన్న విషయంపై కూడా పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు ప్రత్యేకమైన చర్చలను అయితే నెలకొల్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఈ రైతు రుణమాఫీ పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది గ్రామ వార్డు సచివాలయంలోను లేదా రైతు భరోసా కేంద్రంలోనూ అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ జమ కావాలంటే ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకోవాలని, అదేవిధంగా సింగిల్ విండో కౌంటర్ దగ్గర బ్యాంక్లో పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు ప్రత్యేకమైన అంశాలను అయితే నెలకొల్పి గ్రామ వార్డు సచివాలయం ద్వారా అయితే అప్లై చేసుకొని ఉండి, అదేవిధంగా వారు బ్యాంక్లో రుణాన్ని పొంది ఉంటారు కాబట్టి గోల్డ్ లోన్కి సంబంధించిన సింగిల్ విండో కౌంటర్ దగ్గర ఈకేవైసీ చేయించుకోవాలి. అదేవిధంగా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ప్రతి ఒక్కరు కింద డిస్క్రిప్షన్లో లింక్ని టచ్ చేసి ప్రతి ఒక్కరు ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది ఎలా అప్డేట్ అవుతుంది, ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది ఎలా వర్తింపజేస్తుందో పూర్తి వివరాలను కూడా తెలుసుకోవచ్చని మన సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి నెలకొల్పడం జరిగింది. ఈ రైతు రుణమాఫీ జమ కావాలంటే ప్రతి ఒక్కరూ అయితే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అవసరం లేదన్నట్లు ప్రత్యేకమైన చర్చలు నెలకొల్పి కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉన్న లింక్ని టచ్ చేసి ప్రతి ఒక్కరూ అయితే ఆ లింక్లో అయితే వారి పట్టా పాస్బుక్ నెంబర్ మరియు లేదంటే వారు లోన్ అప్లికేషన్ నెంబర్ని టచ్ చేసి గోల్డ్ లోన్ కానీ మరియు పట్టా పాస్బుక్ లోన్ కానీ సంబంధించిన విషయాలన్నింటినీ తెలుసుకొని ఈకేవైసీ పెండింగ్లో ఉంటే పూర్తి ప్రతి ఒక్కరూ కంప్లీట్ చేసుకోవచ్చని ప్రత్యేకంగా వెల్లడించడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరికి ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలోనే జమ చేయడం అయితే జరుగుతుందని కూడా ప్రత్యేకంగా వెల్లడించారు. త్వరలోనే కొత్త తేదీని ప్రకటన చేస్తామని అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకంగా వెల్లడించి ప్రతి ఒక్కరికి ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలో జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరుగుతుందని వెల్లడించారు. సో చూసారండి, ప్రతి ఒక్కరికి ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన మరియు ఎలాంటి అప్డేట్స్ అయినా గవర్నమెంట్ నుండి వచ్చే ఎలాంటి చిన్న అప్డేట్స్ అయినా ప్రతి ఒక్కరికి అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. Thank you for watching our video.